తెలంగాణలో జాతీయ రహదారుల విస్తీర్ణలో కీలకమైన ఎన్హెచ్ సిక్స్టీ వన్ రహదారి పనులు ఇప్పుడు భైంసా మండలంలోని దెగాం గ్రామంలో పెద్ద వివాదానికి దారితీస్తున్నాయి. రోడ్డుకి ఇరువైపులా జరుగుతున్న విస్తరణ పనుల్లో Anusha constructions project manager Vishnuvardhan తన ఇష్టానుసార చర్యలతో గ్రామ ప్రజల్లో ఆగ్రహం రగల్చాడు. గృహాల కూల్చివేతలను, డ్రైనేజ్, వంతెన పనుల్లోనూ ఏవైనా ప్రణాళిక లేకుండా నిర్వహణ లోపంతో పనులు సాగుతున్నాయంటూ గ్రామస్తులు తీవ్రంగా మండిపడ్డారు. ప్రత్యేకంగా గ్రామ మురికి కాలువలను మార్గం తప్పించి మురుగునీరు నేరుగా వ్యవసాయ భూముల్లోకి మళ్లేలా పనులు చేయడం రైతులు, గ్రామస్తులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. ఈ నేపథ్యంలో మాజీ ఎంపీటీసీ ఆధ్వర్యంలో ప్రజలు ప్రాజెక్టు మేనేజర్ను ప్రశ్నించగా సమాధానం చెప్పలేక ఆయన అక్కడి నుంచి వెళ్లిపోవడం పరిస్థితిని మరింత ఉద్రిక్తతకు దారితీసింది. గ్రామ పెద్దలు స్పష్టం చేస్తూ రోడ్డు పనులకు మేము ఎలాంటి వ్యతిరేకత చూపం, అయితే గ్రామ ప్రజల జీవన ప్రమాణాలు దెబ్బతినేలా ఇష్టారాజ్యంగా నిర్మాణాలు చేయడం సహించమని హెచ్చరించారు. చివరగా భవిష్యత్తులో సమస్యలు తలెత్తకుండా ఉన్నతాధికారులు వెంటనే విచారణ జరిపి న్యాయం చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఆడ ఆడ
క్రాస్ గీస్ కాదమ్మా, ఆయన నీళ్ళు ఆయన ఎడ్జుకు పోగొట్టుకోవాలనుకున్నాడు ఆయన.
ఇయ్యడు. నువ్వు తశ్వ చేసిన అవసరం లేదు.
నేను చేయను, నేను బంద్ చేయను అంటున్నా, నేను బంద్ చేస్తాను.
నీ హద్దు ఆడికాడికి ఇడితే నువ్వు గట్టిటు పోయడం అవసరం ఏముంటుంది?
బాబా తుమ్మి
ఏ మాట్లాడను, నేను మాట్లాడను,
అరే తోడు
బాబా తుమ్మి బాబా.
నేను మాట్లాడనని చెప్తున్నా.
మాట్లాడు.
అరే బాబా బాబా ఆ.
బంద్ చేయమని చెప్తున్నా, పని బంద్ చేసిన అయిపోయా. పని బంద్ చేయమన్నా పని బంద్ చేసిన.
హద్దు యాడికి ఆడికి చేయాల. నువ్వు క్రాస్ క్రాస్ చేస్తా చేస్తా.
ఏ చలో దుకాణం ఆడ పెట్టాము,
సార్ ఓకే సార్, మీరు నాకు మాట్లాడండి. హలో సార్, ఒకసారి నాకు చేయ మాట్లాడడం కాదు, మీరు మాట్లాడడం కాదు, మీరు మాట్లాడమంటే మరి మీరు
మాట్లాడండి. నేను మాట్లాడినమ్మా, నేను మాట్లాడినమ్మా, ప్లీజ్. పని బంద్ చేయమని చెప్పిండు, పని బంద్ చేస్తున్నా. బస్
నేను బంద్
ముందు అక్కడ సార్
మాట్లాడు.
చేయమని నువ్వు బంద్ చేయట్లేదు తిరుగుతుంది.
సార్ ఆ సార్ హలో సార్, మాట్లాడమంటే మరి ముందు అక్కడ ఎందుకు ఆఫ్ చేసిండ్రు?
నేను బంద్ చేయలే, నువ్వు బంద్ చేస్తున్నావు. నీకు ఇది చేసి ఊరు కట్టినావు.
అవో మీరు అక్కడ ఎందుకు ఆఫ్ చేసిండ్రు మరి?
దొంగ లెక్క అసలు గిట్ల తీసిన పొక్కలకి బాగా తాళ్ళు తీసిన
ఏ అవన్నీ మాట్లాడక అవన్నీ ఎందుకు చేస్తావు?
ఆ,
అరే అదే ఏం పోతుంది?
నువ్వు
నాకు పోతుంది.
చేస్తే ఏపీసీ బంద్ చేస్తాడు.
బంద్ చేయని అది కాదు. నేను ఏమన్నా
కాదు స్వామి, నువ్వు నువ్వు రమ్మంటే నచ్చి అదేం మాటలు మరి కరెక్ట్ పద్ధతి
సార్ సార్ ఒకసారి ఇటు రండి.
మళ్ళీ
మాట్లాడు.
వద్దమ్మా,
నీ హద్దు ఆడికి
అది కాదు, మీరు ఒకసారి
అది కాదు స్వామి, ఇది
గిట్ల తీస్తావా?
రండి కదా.
నువ్వే
గిట్ల తీస్తావా?
పని బంద్ చేయమన్నా బంద్ చేయమన్నా,
చెప్పిన నువ్వే చెప్పినావు స్వామి.
అయ్యో పని చేయడం
నాకు అవసరం లేదు.
ఈ దాకా తెప్పించి ఆపేసి మేము డిసైడ్ చేసుకుంటామని.
కాదు, ఒకసారి మీరు ఇటు రండి కదా.
అవునే నిదానం చేయండి కదా. మరి
నేను మాట్లాడను,
అరే మరి మీ
క్రాస్ ఎందుకు చేస్తారు?
నేను మాట్లాడుకోకుండా
మాట్లాడుకోని కదా,
అది గిట్ల తీస్తా అంటున్నావు. మరి
మీకు ఎక్కడ
నువ్వు
మరి
మాట్లాడా
మాట్లాడుకోని కదా, నువ్వేమన్నావు సాయంత్రం స్వామి?
మాట్లాడు నీ సాములు గిట్లనే మనకి దీక్షలు ఆదివారం రా చూపిస్తాను నీకు.
ఎందుకు ఆదివారం ఎందుకు ఇప్పుడు చూపిరాదా?
ఆదివారం మేము మంది తెస్తా, తక్కువ అవుతుంది, అప్పుడు చూపిస్తా.
పిలువు కదా.
నువ్వు వాటికి దారి ఖరీ ఉండినా చూడవాడు బీటోళ్ళు బంద్ చేసి వెళ్ళిపో, బండి తీ ముందు వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
అరే పిలువరా నాయనా, నేను నేను పని బంద్ చేస్తాను చెప్తున్నా. నువ్వు బస్ అయిపోయామా అది చెప్పు. మరి నాకు ఒకటే చెప్పు, పని బంద్ చేయని చెప్పు.
బంద్ చేయి బంద్ చేయి. నేను చెప్పా, నువ్వు ఏడదాకా ఆడదాకా చేయి అంటున్నా.
మరి నేను చేయను, నేను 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 చేయను అట్లా, నేను చేయనని చెప్తున్నా.
నీకు బంద్ చేయమన్నా కదా. నేను రోడ్లోకి వెళ్ళి తీస్తా, క్రాస్ తీస్తా అంటే అయ్యవ జాగిరి కాదు నీకు.
వాళ్ళే వచ్చి డిసైడ్ చేస్తారు ఎవరు చేయాలను, ఎవడో వచ్చి మరి అయిపోయాము.
మరి డిసైడ్ చేస్తా, నువ్వు వచ్చి నాకు చెప్పే అవసరం లేదు.
నువ్వు అందుకే పని బంద్ చేయమయ్యా.
మేము నలుగురు మంది కోసం డిసైడ్ చేస్తాం, నువ్వు చెప్పే అవసరం లేదు.
నేను ఆ రోజు అడిగిన,
నువ్వు చెప్పి నాకు అవసరం ఏమున్నది?
నేను అడిగిన ఎలా అడిగితే నువ్వే అన్నావు తీయాలి, క్రాస్ అయినా సరే అన్నావు, అందుకని మొదలుపెట్టినా.
ఎప్పుడు అన్నా నేను క్రాస్ ఎప్పుడు అన్నా కాదని నేను నువ్వు బంద్ చేస్తే మళ్ళీ మీరు ఎందుకు దొబ్బి?
లేకపోతే నేను మొదలు పెట్టకపోయింది. గోయిడ పెట్టినా ఆపేసిన. నేను ఆపిన, నేను నిన్ను ఈడ ఆపినావు.
ఈడ బంద్ చేసిన కాదు దొబ్బి. ఇదైతే క్రాస్ అని అద్దన్న.
నువ్వేమన్నావు? రెండు నేను తెల్లారి మాట్లాడతా అన్నావు. మాట్లాడినాక నిన్న పొద్దున పూట అన్న ఫోన్ చేసి చెప్పిండు, మాట్లాడుకురంట పోయి చేయమన్నాడు. యువతలకి చేయాలి, క్రాస్ కింద చేయను అందుకని మొదలు పెట్టిన.
మీ హద్దు సార్, మీ హద్దు ఆడికి ఆడికెళ్ళ పైప్ లైన్ చేసి ఇడ్సబెట్టుండు.
లేదు నేను బంద్ చేయమంటే నేను నువ్వు బంద్ చేసి రెండు రోజులు ఆగిన నేను.
నేను క్రాస్ బ్రిడ్జ్ చేస్తా అంటే ఈడ నువ్వు మీ హద్దు ఆడికి అయితే ఆడి దగ్గర ఇడ్సబెట్టుండు.
నువ్వు బంద్ చేయమంటే రెండు రోజులు బంద్ చేసిన. నువ్వు రెండు రోజులు బంద్ చేయమంటే
ఇట్లా అంకర్ వేస్తా అంటాడు బ్రిడ్జ్. వాళ్ళు రోడ్ల పైన అంకర్ బ్రిడ్జ్ చేస్తే వాళ్ళు ఊరుకుంటారు సార్, నాకు అర్థం కాదు. మీరు ఏంది నిదానం మీ డెబ్బై ఫీట్లు ఉంటే డెబ్బై ఫీట్ల రోడ్ వేసి వెళ్ళిపో కదా.
బ్రిడ్జ్ బ్రిడ్జ్
నువ్వు బంద్ చేసిన అనుకుంటే వెళ్ళిపోతున్నావు. ఆడు బంద్ చేసి మనకు బంద్ చేసినట్టు మనం ఏమందు మీది డెబ్బై ఫీట్ల డెబ్బై ఫీట్ల చేసి రోడ్డు ఇడితే కదా.
బ్రిడ్జ్ స్ట్రైట్ చేయాలి, స్ట్రైట్ చేయకుండా క్రాస్ గా బ్రిడ్జ్ చేస్తున్నారు.
నీకు ఆడికి కట్టిస్తా, ఆడికి బిల్డింగ్ కట్టిస్తా, నీకు రోడ్డు కట్టిస్తా.
వేరే వాళ్ళది ఇదైతుందని మమ్మల్ని ఇది చేస్తున్నారు. వాళ్ళు మనీ పేమెంట్ అటు ఇటు తీసుకొని వాళ్ళు ఇది చేస్తున్నారు.
నువ్వు రాజకీయం చేస్తున్నావు మీరు మీరు
నేను ప్లీజ్ సుభాష్ పటేల్ నన్ను అనొద్దు, మీరు నన్ను అనొద్దు అని చెప్తున్నా.
ఏ గాయం చేస్తాడు
నా నా అనవసరం.
కాదు స్వామి, తరీకా నాకు చేసండి.
నువ్వు ఆపేసే అంతే, పని ఆపు, నేను ఆపుతా.
నువ్వు తరీకా కాదు మీది.
చెప్తుగా నేను నా తరీకా గురించి నువ్వు మాట్లాడొద్దు.
మీరు ఇప్పుడు ఇగో సార్, మీరు
నా తరీకా గురించి నువ్వు
సుభాష్ పటేల్ ఇగో,
పంచ మీరు ఇప్పుడు వచ్చి కయ్యలు
మాట్లాడు. నీకు
సుభాష్ పటేల్.
పెట్టింది మీరే, మీరు కయ్యలు పెట్టుడు మీరే.
ఒకటి చెప్తుగా నేను ఒక మాట, నువ్వు పని ఆపే నువ్వు నువ్వు పని ఆపేసినావు ఆపేస్తా.
ఇగో నీకు నీకు అదే రోజన్నా మీరు కయ్యలు మీరే పెట్టు.
నువ్వు పని ఆపే నువ్వు పని ఆపేసినావు ఆపుతా.
ఈడికి వచ్చి కయ్యలు పెట్టి గట్ల దింపుతా గిట్ల నీకు అవసరం.
నువ్వు పని నువ్వు
మేము చెప్పినట్టు చెయ్యి. నేను గట్ల దింపి ఇడ్సబెడతాను అని నీది ఏమున్నది, నీదేమున్నది?
నువ్వే చెప్తావు, నువ్వు చెప్పినా నేను చేస్తా. నువ్వు పని ఆపు అంటున్నా,
ఏ స్వామి, ఏ
నీ గుద్దల దమ్ముంటే
నువ్వు పని ఆపు అంటున్నా, నువ్వు
ఇంకా శాంతితో
మరి బంద్
పని ఆపు
స్వామి,
పో,
అంతే.
ఎందుకట్లా
బంద్ ఆగని
నువ్వు ఆపాల్సింది పని ఆపాలి, నేను ఆపేస్తా.
శాంతితో శాంతితో కూల్గా
కానీ నీకు
పని ఆపాలే,
మాట్లాడే.
ఇక్కడికి వెళ్తే అనేది అవసరం ఏమున్నది ఆయనకు?
ఇగో ఇక్కడికి కాదు, నువ్వే దింపుతా, నువ్వే దింపమన్నావు
మేము పది వంద మంది ఇగో మేము కూర్చుని మేము కూర్చుని
నువ్వే తిప్పవన్నావు ఆయన.
మొన్న, నువ్వే దింపమన్నావు.
ఈ
డిసైడ్ చేసినాక చెయ్యు.
ఆయన స్టార్ట్ చేయన పని
నువ్వేమన్నావు? ఈ నుంచి తిప్పవన్నావు.
నువ్వే దింపమన్నావు మొన్న.
నువ్వు ఈ నుంచి తిప్పవని లేదా?
ఇప్పుడు ఏమంటే గాడికి తిప్పుతున్నాడు.
మీకు అడుగుతున్నాడు స్వామి, ఆడికి దింపినా
ఏడికెళ్ళి తిప్పింది నాకు అర్థం కాదు. మీకు నీళ్ళే
హలో సార్, నువ్వు యాడికి వెళ్ళాకు, నేను తిప్పాను
ఏమవుతుంది?
విచిత్రంగా మాట్లాడుతున్నారు.
వెనుకెళ్ళి వాళ్ళకి అడుగుంది.
ఆ నీళ్ళన్నీ ఈడికి వచ్చి అడగను అంటున్నా నేను.
ఇగో సార్, మీ బండితో గులు కొట్టిన అవసరం ఉంటుంది. నేను నేను పక్కకు లేని గుల కొట్టిన అవసరం ఏముంటుంది?
నేను అడగనే నేను అడగను అడగను.
ఈ మీ బండితో నాదే గుల కొట్టించినావు నువ్వు.
అరే అమ్మ ఆయన అడిగిండు, అవును మిషన్ వచ్చింది అంట.
ఎందుకు సార్ నేను పక్కకు లేని గుల కొడతారా మీరు?
ఏది
పక్కోడు పిల్లరా మీరు? ఏమున్నది
ఎవరిని నేను ఎందుకు కూలగొడుతున్నాను? దానిలో నన్ను ఎందుకు గుంజుతున్నావు?
మరి? నువ్వు నువ్వు బండి ఎందుకు కట్టినావు?
అడగవే.
నీ బండి ఫోటో తీసినా నీ బండి ఎందుకు గుద్దినావు?
నా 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 నాదే నేను కూలగొట్టుకున్నా.
మీ నంబర్ ఏ
ఎందుకు
నాదే
బండి ఫోటో,
ఆయన వలగొట్టు
కాంపౌండ్ వాళ్ళు పట్టుకున్నాడు.
నీ బండి ఎందుకు తీసినావు?
అట్లా కాదు,
ఏంది బండి తీసినావు?
బండితో
నాది నాది సీసీ నేను కూలగొట్టుకున్నా.
మరి నువ్వు పిల్ల పక్కలకు అంటే నువ్వు ఎలాంటి ఆడికెళ్ళి వేసుడా?
సీసీ అట్టగా సీసీ కూలికొట్టినామా?
ఏం గుల కొట్టినావు?
కూలికొట్టినాం కదా, కాంపౌండ్ కట్టుకుని
ఆయన పడిపోయింది, ఆయన
తీసి
కూలికొట్టినాం కదా.
తీసుకున్నాడు.
కాదు సార్, పిల్లలు కదా నువ్వు పక్కకు ఉన్నారు.
దానికి దీనికి నీకు లింక్ పెడుతున్నావు.
అవు నువ్వు ఉన్నావు కదా ఆయన్నే.
దానికి దీనికి లింక్ పెడుతున్నావు.
ఇప్పుడు అద్దు పెట్టేటప్పుడు చూసుకుంటారు కానీ అది
అది ఉండదు.
చూసుకోవాలి, అది మాట్లాడుకోవాలి.
అది అడ్డం పడ్డది కదా, తీసేసి.
కానీ కూలిపోయిన దానికి తీస్తే నా మీద పడతావు ఎందుకు?
అది జరిగి జరిగి అయితే ఆడికి వచ్చింది. దో ఫీట్ దో ఫీట్ అనుకుంటా అని ఆడికి పెట్టిన అవసరం లేదు.
అబ్బాయి అమ్మ నేనేం చేయాలి చెప్పు మరి, చెప్పు చెప్పా చెప్పు ఏం చేయాలి చెప్పు.
నీకు అవసరం లేదు పని చేసి వెళ్ళిపో. నేనే నేను చెప్తాను, ఏం చేయకాదు. నీ హద్దు ఆడదాకుండా ఆడదాకా పైపు లేదు. ఎన్కోలు అరే మళ్ళీ కూర్చోరు వాళ్ళకి అడుగు. మళ్ళీ వాళ్ళు ఎన్కోళ్ళు నేనైతే కాదు కదా, నేను ఏడదాకా ఆడదాకా నేను గిట్టు వేస్తా ఆడక్కడ మలుపుతా అనేది నడుదిడా. నీకు ఇలా చెప్తా, నీకు మొన్న చెప్పిన నువ్వు గీడికి గీడికి రోడ్లకి వెళ్ళి ఎందుకు ఏగా మీ హద్దు ఏడికెళ్ళి ఆడికెళ్ళి వేసుకో చేయగల ఆ హద్దు దాకా చేసి చేయండి.
ఈ దాకా ఈ దాకా
కాదు సార్, మీ హద్దు దగ్గర బోలేం చేస్తాను, నాకు అర్థం కాదు.
అంటే ఇప్పుడు ఈడంగా నీళ్ళు పోతే ఏడిపోతే ఎన్కోళ్ళకి పోవా?
పోతాయి. పోతాయి.
పోతే కదా, అట్లెందుకు?
పోనీ అట్లనే. అట్లా ఎందుకంటే మేము చేసేది ఉన్నది.
ఎందుకు? ఇంకొకటి ఇద్దరు మూడు భాగాలు ఉన్నాయి, ఒకటి నడుమలో ఒకటి బాగు కట్టున్నాయి
బాగా కట్టుకోవాలి, ఎప్పటికైనా మీరు కట్టుకోవాల్సిందే కాలువ, మోరి కట్టుకోవాల్సిందే.
సార్.
మోరి కట్టుకోకుండా నీళ్ళు పోవు.
ఇది ఒకటి ఇగో మీరు ఈడొచ్చి మాన్లా మీరు చెప్పకుంటే బంద్ చేసి వెళ్ళిపోండి, అవునా కదా?
బస్ అది. ఏ నేను చెప్పను సుభాష్ పటేల్, నేను చెప్పను. నేను ఇప్పుడే బంద్ చేయమంటే ఇప్పుడే బంద్ చేస్తాను. నాకు వద్దే వద్దు, నాకు ఎందుకు?
కానీ మీరు మాత్రం నా తర ఇగో నిన్న బంద్ చేసి
రెండే నిమిషాలు అంతే, నేను నిమిషమే పడుతుంది, నిమిషాలనే బంద్ చేస్తా బస్.
గది అంటున్నా. మీరు వేస్తే పైపులు వేసి పొల్లి వెళ్ళిపోండి, వేయకుండా ఉండండి అట్లనే.
ఏ నేను పైపులు వేయను, ఏమేను ఎందుకు సగం చేసేందుకు?
అది ఉన్నది ఇది ఉన్నది ఉన్నది వద్దాం సార్.
మళ్ళీ నేను బదనం కావాలి. మొత్తం చేయకుండా ఉంటేనే నా నేనన్నా చేయలేదని అనుకుంటాను.
ఇగో నేను చెప్తున్నాను, నేను మీకు ముందేనా మీరు పైప్ లైన్ చేయండి వేయండి ఓలద్దన్నారు, కానీ వెనకోళ్ళు నేనే నేనే నేను.
సగం బదనం చేయండి నేను.